ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. షష్ఠగ్రహ కూటమి గురించి కొన్ని ఆసక్తికర విశేషాలు గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, షష్ఠగ్రహ కూటమి గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు. సో చాలా విపత్కర పరిస్థితులు జరగబోతున్నాయి అని చెప్పి, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం భారీగా ఉండబోతుందని చెప్పి అంటున్నారు. మరి ఈ షష్ఠగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది మానవాళి మీద ఎలా ఉండబోతుంది? ఏ రాసుల వారికి ఇది బాగా కలిసి వస్తుంది అంటారు?
ఓం శుభంకర్యే నమః. షష్ఠగ్రహ కూటమి మనకి ఈ యొక్క మార్చి 29వ తారీఖు శనివారము అమావాస్య రాత్రి 9:39 ఈ యొక్క గ్రహ మార్పిడి, శనిగ్రహ మార్పిడి ద్వారా షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. జనరల్గా ప్రతి సంవత్సరము కూడా ఉగాది అశ్విని నక్షత్రములో మనము చూస్తూ ఉంటాం. అశ్విని నక్షత్రములో ఉగాది మనం చేసుకోవాలి అంటే మీనరాశిలో చంద్రుడు ఉండాలి. అలాగే మనము ప్రతి సంవత్సరము కూడా మకర సంక్రాంతిని చేసుకుంటాం. మకర సంక్రాంతి అయ్యి మనకి ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడో నెల మకరంలోకి రవి ప్రవేశించినప్పుడు సంక్రాంతి చేసుకుంటాం. ప్రతి నెల కూడా సూర్యగ్రహము కూడా రాశి మారుతూ ఉంటుంది. అలా మారినప్పుడు మొన్న కుంభంలో ఉంది, ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి రవి వచ్చి ఉన్నాడు, చంద్రుడు వస్తున్నాడు. అలాగే శని కూడా అదే సమయానికి గ్రహ మార్పిడి ఏర్పడింది. కుంభరాశి నుంచి జన్మంలోకి, మీనరాశిలోకి, జన్మస్థానంలోకి శనిగ్రహం, శనితో పాటుగా రవి, చంద్ర, శుక్ర, శని, రాహు, గురులు ఒకటే స్థానం ఎందు ఉండటాన్ని షష్ఠగ్రహ కూటమిగా చెప్తున్నారు. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ప్రభావము మనకి చాలామంది చాలా రకాలుగా విశ్లేషణ చేసి ఉండొచ్చు. దాని మీద జ్యోతిష్ శాస్త్రము ప్రకారంగా, మంత్రశాస్త్రం ప్రకారంగా, ఆధ్యాత్మిక ప్రకారంగా, ఖగోళ శాస్త్ర ప్రకారంగా అనేక అనేక విధానాలుగా ఈ గ్రహ మార్పి ప్రభావము ఎవరి మీద ఉంటుంది.
జనరల్గా గ్రహమండలము యొక్క ప్రభావము పంచభూతాలన్నిటి మీద ఉంటుంది. పంచభూతాలతో కూడుకుని మనం ఉంటున్నాం. మనము భూలోకంలో నివాసం ఉంటున్నాం. మనతో పాటుగా అనేక అనేక జంతువులు కూడా నివాసం ఉంటున్నాయి. అనేక అనేక పర్వతాలు, వీటన్నిటికి కూడా జలవనరులు, వృక్షాజాలు, ఇవన్నీ కూడా మనతో పాటు నివాసం ఉంటుంది. వృక్షములో కూడా ప్రాణశక్తి ఉంటుంది. భూమికి నీళ్లు పోస్తే ఆ యొక్క నీటి శక్తి ద్వారా చెట్టు ఏ విధంగా అయితే పరిమళంగా ఉంటుంది, దానికి ఒక శక్తి ఉంటుంది. ఇదంతా కూడా ప్రకృతి, వాయువు, అగ్ని, జలము, ఇవన్నీ కూడా పంచభూతాలతో కూడుకుని మానవుడు కూడా ఒక రూపం శరీరంతో ఇక్కడ ఉంటున్నాం. ఈ షష్ఠగ్రహ కూటమి 1.5 రోజు పాటు మాత్రమే చంద్రుడు మీనంలో ఉంటాడు. దాని తర్వాత మళ్ళీ మేషంలోకి ప్రవేశిస్తాడు.
అయితే దీని ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది గురుగారు? మా సాధారణంగా
జనరల్గా చాలామంది చెప్పడం ఒక 30 రోజులు ఉంటుందని, 15 రోజులని, ఒక వారం అని, కొంతమంది అయితే కనుక బాగా ముందుకు వెళ్ళిపోయి 6 నెలలు ఉంటుంది, సంవత్సరం మొత్తం ప్రభావం ఉంటుంది.
15 రోజులు అంటున్నారు కొంతమంది.
నా యొక్క పరిజ్ఞానంతో నేను చెప్పే విషయం ఏంటంటే, షష్ఠగ్రహ కూటమి ప్రమాదం కాదు అని నేను అనట్లా. అది ప్రమాదమైనప్పటికీ జనరల్గా ప్రమాదము ఎవరు భయపడదు. ఇప్పుడు ఒక రోడ్డు మీద వెళుతున్నాం, డ్రైవింగ్ రానివాడు కారు నడిపితే ప్రమాదం.
అవును.
నాకు డ్రైవింగ్ వచ్చండి, నేను ఘాట్ రోడ్లో నేను నడపగలను కారు అన్నవాడికి ప్రమాదం మీద అంత భయం ఉండదు. సింపుల్. అస్సలు నాకు డ్రైవింగే రాదు, నేను ఏదో ఇక్కడ అనుకుని వచ్చాను, తీరా చూస్తే ఇన్ని మలుపులు ఉన్నాయనుకున్న వాడికి ప్రమాదం, ఎందుకంటే వాడికి రాదు కాబట్టి. సో ఈ రాదు అన్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది నమ్మకం లేకపోవడం. నాకు వచ్చు అనేది ఏదైతే ఉందో అది నమ్మకం. సో నమ్మకం అనేటువంటిది చాలా ప్రధానం. మనకి విపరీతమైనటువంటి నమ్మకం అవసరం. భగవంతుడు మనల్ని చూసుకుంటాడు, మనము లోభృత్యము చేయకుండా. ఇదనే కాదండి, ప్రతి సంవత్సరము కూడా ప్రతి ఏదైతే గనక రాశి మారేటప్పుడు కానీ, నక్షత్రాలు మారేటప్పుడు కానీ, గ్రహణాలు వచ్చేటప్పుడు కానీ, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు కానీ, మినిమంలో మినిమం, మ్యాక్సిమం చెప్పట్లా నేను. ఓ పెద్ద పెద్ద యజ్ఞాలు చేయండి, ఓ మీకున్నదంతా దానం చేయండి, ఓ మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయండి అని నేను అనట్లా. మినిమం నీ ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి సకుటుంబంగా వెళ్ళి ఒక అర్చనో, ఒక పూజో, ఒక మంచి ధ్యానమో, ఒక గురు దర్శనమో, ఒక భగవద్ దర్శనమో, కించిత్ దానమో చేయటం మినిమం మన ధర్మం. మ్యాక్సిమం కాదు, నేను మ్యాక్సిమం చెప్పట్లా. మ్యాక్సిమం చేయాలంటే మనం చాలా చేయొచ్చు. మనం భయపడితే ఆ భయంతో మనం చాలా తప్పులు చేస్తాం.
అవును
అమ్మో షష్టగ్రహ కూటమిట, నువ్వు నల్ల డ్రెస్ వేసుకోకని పిల్లలని, లేకపోతే వాళ్ళు నువ్వు బయటికి వెళ్ళొద్దని, భర్తని నువ్వు ఉద్యోగం చేయొద్దని, భార్యని నువ్వు నూనెతో చేసిన వంటలు చేయొద్దని, ఇలా మనం భయపడుతూ ఉంటే చాలా కష్టం.
అవును.
భక్తితో షష్టగ్రహ కూటమి చాలామంది ఆదివారం వస్తే ఏం చేస్తారు? ఇప్పుడు శనివారం వచ్చింది, అమావాస్య కాబట్టి అమావాస్య శనివారము రాత్రి సమయము ఈ యొక్క గ్రహ మార్పిడి. శనివారము అమావాస్య రావటమే అది ఒక మహా విశేషమైనటువంటి రోజు. భగవంతుణ్ణి నువ్వు స్మరణ చేయొచ్చు. ఎక్కువగా దేవతా సన్నిధిలో కాలక్షేపం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతన చేయటము ద్వారా గ్రహముల యొక్క అనుగ్రహం ఉంటాయి. అంతే తప్ప మీనరాశి వారికి ప్రాణగండం, వృశ్చిక రాశి వారికి జలగండం, కర్కాటక రాశి వారికి ధనగండం, కుంభరాశి వారికి విద్యాగండం, ఏ గండములున్నా ఎటువంటి ఉన్నా, ఎటువంటి అంటే ఉండవని నేను అనట్లా, ఇవన్నీ ఉంటాయి. కానీ మనోధైర్యానికి మించి కాదు. సాధ్యాత్ సాధయతే సర్వం. ఆ యొక్క శనివారము 29వ తారీఖున షష్టగ్రహ కూటమి రాత్రి మనం 9ంటికి, ఇప్పుడు నాకు తెలిసి ఇంకా అది కూడా మొదలు పెడతారు, 9ంటికి పూజలు చేద్దామండి, ఆ గ్రహ మార్పిడి సమయంలో మంచిగా అభిషేకం చేద్దామా అని. మరుసటి రోజు ఉదయం ఆదివారం ఉగాది మనకి, ఆదివారం ఉగాది ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి షడ్రుచోపేతం, 6 రకాల రుచులు, 6 గ్రహాలు కదా.
అవును.
ఈ 6 రకాల రుచులని చక్కగా మనం స్వీకరించి ఇంటి పక్కన ఉన్నటువంటి గుడికి వెళ్ళి చక్కగా నవగ్రహాలను దర్శనం చేసి ముందు రోజు ఏదైతే అమావాస్య ఉన్నదో ఆ రోజు మనము కావాలంటే నవగ్రహ ఆరాధనని మనం ఏదైనా కార్యక్రమాలని చేసుకోవచ్చు. ఇలాంటివి మనము చెయ్యటం తప్ప దానిని చూసి భయపడిపోయి ఈ జ్యోతిష్కుడు ఏం చెప్పారు, వాళ్ళు ఏం చెప్పారు, దీని గురించి మనమేం తెలుసు, వాళ్ళ రేపట్లో ఎవ్వరూ తక్కువ కాదండి. మనం అనుకోవాలి ఎవ్వరూ తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఇక్కడ మనకు ఒక్కరికే కాదు షష్టగ్రహ కూటమి, నార్త్ సైడు దీని గురించి డిస్కషన్ జరుగుతుంది, తమిళనాడులో జరుగుతోంది, మహారాష్ట్రలో జరుగుతోంది, ఉత్తరప్రదేశ్లో జరుగుతోంది, కర్ణాటకలో జరుగుతోంది, మన తెలుగు రాష్ట్రాలు 2 రాష్ట్రాల్లో జరుగుతున్నాయి.
అవును.
చాలామంది వాళ్ళ వాళ్ళ యొక్క విశ్లేషణ ప్రకారంగా నదీ స్నానం చేయటం మంచిదని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది దానాలు చేయండి అని చెప్తున్నారు, కొంతమంది మీనరాశిలోకి శని ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎట్లాగో ఉగాది నుంచి మేషరాశి వారికి శని ప్రభావం ఉంటుంది, ఏకాదశంలో షష్టగ్రహ కూటమి స్థానము మేషరాశి వారికి మంచిది కాదని కొంతమంది చెప్తున్నారు.
అవును.
ఇవన్నీ కూడా వారి వారి యొక్క పరిజ్ఞానము ద్వారానే తప్ప జ్యోతిష్ శాస్త్రములో ఇటువంటి వాటికి చాలా తక్కువ ఉంటాయి. అన్నీ చాలామందికి జాతకం రీత్యా చూసినా మనము వాళ్ళకి ఏదైనా గనక కుంభలగ్నం అనుకోండి, లగ్నాత్ మనకి తృతీయ స్థానము ద్వితీయ స్థానములోనూ 6 గ్రహాలు ఉంటాయి. షష్టగ్రహ స్థానం అండి, అన్ని గ్రహాలు ఒకే దగ్గర ఉన్నాయి, ఇవేం పనిచేయట్లేదు, కదలట్లేదు అంట. కదలవు. కొంతమందికి 4 4 5 5 6 6 గ్రహాలు ఒకటే రాశిలో పడి ఉంటాయి. ఒకటే రాశిలో, సింహరాశిలోనో తులారాశిలో పడి ఉంటాయి. వాళ్ళకి జీవితంలో చాలా అవకాశాలు వచ్చినా జారవిడుచుకుంటూ ఉంటారు, మందబుద్ధి ఉంటుంది. కొంతమంది అలా పడిన వాళ్ళు మహారాజులైన వాళ్ళు కూడా ఉన్నారు, బుద్ధి కర్మానుసారేణ. కాబట్టి నవగ్రహాలని షష్ఠగ్రహ కూటమి సందర్భంగా అన్ని రాశుల వారు, మేషాది మీన పర్యంతం అన్ని రాశుల వారు కూడా ఆరాధన చేయటం మంచిది, వాటిని పూజించటం మంచిది, వాటిని ధ్యానించటం మంచిది. మరుసటి రోజు ఉగాదిని చక్కగా జరుపుకోవటానికి ఒక అవకాశం వస్తాయి. ఇవన్నీ సహజంగా సర్వసాధారణంగా 800 సంవత్సరాలు అంటారు కొంతమంది, కొంతమంది 1000 సంవత్సరాల తర్వాత ఇటువంటి 1000 సంవత్సరాల కిందట ఖగోళ శాస్త్రంలో వాళ్ళు చూసినట్టే చెప్తున్నారు. కానీ జనాలను ఎక్కువగా భయపెట్టడం మంచి పద్ధతి కాదు. అది వాళ్ళ భయాన్ని మనం ఏం చేసుకుంటాం, వాళ్ళు మనల్ని చూసి, ఇటు గ్రహాలను చూసి, భగవంతుణ్ణి చూసి భయపడే స్థితిలో దేవతలు ఎప్పుడూ లేరు.
ఓకే.
వాటికి మంచి జరుగుతుంది. పంచభూతాలతో మనం ఉన్నాం. ప్రకృతిలో కొంచెం వైపరీత్యము, ఉష్ణము, ఆల్రెడీ మనకి ఫిబ్రవరి నుంచే ఎండాకాలం వచ్చింది ఇప్పుడు. మరి అప్పుడు షష్ఠగ్రహ కూటమి లేదు కదా, ఇప్పుడు వాతావరణంలో వానలు అవి పడుతున్నాయి. సో కొంత మార్పు అనేది ఉంటుంది. కానీ ఈ మార్పు అతి ప్రమాదాలను తేవకపోవచ్చు. తద్వారా కొంతమంది నిలకడగా, కొంతమంది వీక్గా ఉండేవాళ్ళు కంగారు పడిపోతారు, ధైర్యంగా ఉండేవాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క సాధనా మార్గంగా వాళ్ళు ముందుకు వెళతారు. ఏదేమైనప్పటికీ ఈశ్వరుణ్ణి ఆరాధన చేయటం, గ్రహాలని ఆరాధన చేయటం ఉత్తమం ఈ సమయంలో.
గురుగారు, ప్రత్యేకంగా ఇప్పుడు ఈ కూటమి వల్ల పలానా రాసుల వారికి ప్రతికూలం, అనుకూలం ఇలాంటిది ఏమి ఉండదంటారా? లేదంటే పర్టికులర్గా ఏదైనా ఇంపాక్ట్ ఉంటుందంటారా?
కూటమి కూటమి ప్రభుత్వంలానే ఉంటుంది. అంతా కలిస్తే ఇప్పుడు గురుడు మీనరాశిలో ఉన్నాడు, గురుడికి ఫేవర్ అయినటువంటి రాశులు కొన్ని ఉంటాయి, మేషరాశి కానీ వీటికి వాటి యోగ స్థానాలని ఆయన ఆయన కాపాడుకోవాలిగా, వాటి వాటి స్థానాలని. కాకపోతే ఈ మీనరాశిలో శని ప్రభావం చేత తులారాశి వారికి, సింహరాశి వారికి, ఈ యొక్క మేష మీన కుంభరాశుల వారికి శని ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఆల్రెడీ అలవాటు అయిపోయింది. మేషరాశి వారు అలవాటు చేసుకుంటారు. ఇది భయపడాల్సిన సమయం కాదు. ఇవన్నీ కూడా గ్రహాలు ఎప్పుడూ కూడానండి మనిషి వాళ్ళ యొక్క స్థితిని మెరుగుపరుస్తాయి గ్రహాలు, అంతే తప్ప వాడిని పతనం చేయవు. కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని గ్రహాలతో కొంతమంది అపగ్రహాలు ఉన్నటువంటి వాళ్ళు కలవటం ద్వారా ప్రాణహాని అవి ఉంటాయి. అది చాలా సూక్ష్మంగా తెలుస్తుంది. కాకపోతే జనరల్గా అయితే ఏ గ్రహము కూడా మనిషిని పూర్తిగా పతనం చేయవు, వాళ్ళని నిలబెట్టడానికే చూస్తాయి. వీడికి ఆ సమయం అర్థం కాదు. ఇప్పుడు కుజుడు ఏదైనా ప్రమాదం చేస్తే వివాహం చేయట్లేదండి, మా అబ్బాయికి వివాహం అవ్వట్లా, మా అమ్మాయికి వివాహం అవ్వట్లా, వివాహం అవ్వట్లేదు అనే ఒక్కటే పట్టుకుంటారు తప్ప ఈ కుజ ప్రభావంలో మనం ఏదన్నా ఒక మంచి అనుష్ఠానం చేస్తే మంచి తపశ్శక్తిని పొందొచ్చు, మంత్రసిద్ధి అవుతుంది, గురు సాన్నిధ్యాన్ని పొందవచ్చు, సేవలను చేస్తే వెయ్యింతల ఫలితాన్ని ఇస్తాయి. ఇవి ఎవరు పట్టించుకోరు. శని నాకు అస్సలు బాగాలేదండి అంటారు, ఉద్యోగం మానేశానండి, పెళ్ళాం దూరంగా ఉంది, కుటుంబం దూరం. కానీ వీడు ఇండివిజువల్గా బతకగలిగాడు, వీడు ఇంతకు ముందు లేనంత ధైర్యంగా ఇప్పుడు ఉంటున్నాడు. సో ఈ విషయాన్ని వాడు గ్రహించడు. అలాగే బుధుడు మాకు బాగాలేడండి, బుధగ్రహం వలన ఏదో కొంత బుద్ధి లోపాలు, చెప్పినా కూడా అర్థం కావట్లేదు, విద్యాభ్యాసం సరిగ్గా అవ్వట్లేదు, గురుడు వల్ల కానీ బుధుడు వల్ల కానీ చెప్ప. కానీ విద్యాభ్యాసం అవనటువంటి వాడిని ఒక క్రీడారంగంలో పెట్టి మంచి క్రీడాకారుణ్ణి చేయొచ్చు.
అవును.
ఆ యొక్క సంధికాలం ఏదైతే ఉందో అది 100లో ఒక 10 మందికి అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. సో వాళ్ళు ఏంటంటే మాకు అవి చేయలే మంచి అంతే, అవి ఎందుకు నీకు మంచి చెయ్యాలి, నీకు ఆల్రెడీ ఇచ్చింది ఇంటూ నువ్వు దాన్ని పట్టించుకోవాలా, దాన్ని నెగ్లెక్ట్ చేసావు, ఇప్పుడు నీకు అది మంచి ఎలా చేస్తుంది, చేయదు. సో అందుకని ఆ ప్రమాదం ఉంటుంది.
shasta graha kutami గురించి ఎన్నో అద్భుతమైన విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.